బిల్డింగ్ తక్కువ గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా నువ్వెవరూ గాని నీకొకటి ఎక్కువ ఒకటి చెప్పలేవయ్యా గోదావరి గోదావరంత గుండె భద్రాద్ర అంత కండ సాక్షాత్తు రాముల వరల వచ్చి కాపడేవయ్యా నూరేళ్లు చల్లగా ఉండు మా బాగా చెప్పారండి భద్రాచలం ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా ఆ తల్లి ఎప్పుడు చల్లంగా చూసుకుంటా సరే గానీ అని తేలిక తీసుకు మా ఊళ్ళో ఈ కొడుకులు ఎవరు వాడరు అందరూ టాటా కొడుకులే వాడతారు నా కెపాసిటీ నీకు తెలీదు ఊటీలో విసనగర్లు అమ్మాను హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను అబ్బా టాటా లేడు టాటా ఆయనకి నేను ఇనుము అమ్మాను అంతెందుకు అడవిలో ఆకులు కూడా అమ్మగలను అది మన కెపాసిటీ రే సూపరాయుడు అయ్యా నేను ఎక్కడికి వెళ్ళేవరకు అనిపించలేదు అలవేలేనండి సర్లేగానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసే ఇది ఎవడండి బాబు అది చూడబోయా ఏంటి ఆ మీసాలైన్ వస్తున్నాడా వస్తున్నాడు ఆయనకు ఒక్క గొడుగమ్మి నీ కెపాసిటీ చూపించుపోయా ఒక్కటేంటి నా దగ్గర ఉన్న పదహారు కొడుకులు అమ్మేస్తే అక్కర్లేదు ఒక్కటమ్మి చూపించు ఎట్ల కనిపించడమే సందు లేదు తో కదా చాలా బాగుందయా చాలా బాగుంటుందండి ఎంతో ఎంతండి వందే వందేనా అంతేనండి చాలా చెకింగ్ చేసుకోవచ్చా బాగా చెకింగ్ చేసుకోండి ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి ఫైవ్ ఇయర్స్ గ్యారెంటీ ఇటు ఎలాగైనా చెకింగ్ చేసుకోవాలి అనుకో అరుస్తాయా చెకింగ్ చేస్తున్నాను చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు చెక్కింగ్ ఇలాగ కూడా ఉంటుందండి ఇది ఎంత ఓ మీటర్ ఉంటుందండి మీటర్ సరే రేట్ ఎంత ఫిఫ్టీన్ రూపీస్ అయ్యా ఈ పీడి ఎంత ఎరా పింకు మార్కు మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు వద్దండి సరగ చుట్టి గడుపులు గడుపులు గడుకులు పిచ్చాడు మాలక్ష్యం వచ్చింది పట్నం నుంచి మాలక్ష్యం వచ్చిందా కూడా ఎవరు వచ్చారు పిశం గారు చూడమ్మా నీ ఇష్టమైన చోట చదువుకో నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదాని వినే ఆడపిల్లండి ఎప్పుడో ఎంత ఉన్నప్పుడు చూశాను మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను నువ్వు వచ్చావు ఇంటికి పండం ఎవరో బాగున్నారా నాకేంటే అసలు ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకటి ఇక్కడ ఉన్నాను నాకు కొంపగోడు పిల్ల జల్లా ఉన్నారని గుర్తుంటే అది ఇక్కడ ఉన్నావా ఉన్నామో చూడకపోతాడా అది కాదు బాబాయ్ ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు ఇదేగా మీ నాన్నగారు చేసా రావటం కుదరలేదు అంటావు అమ్మా రాని పెద్ద గురించి ఎందుకు గానీ వచ్చింది కదా నువ్వు వెళ్ళి పురిలేసా చూడు చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా వచ్చినోళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా యువతలో పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు ఆయన మంచి మర్యాద చూడద్దు మనం ప్రత్యేకండి మీరెవరు అసలు మీరు ఎవరునే ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అడ్డుకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలో చూసారా ఆయన కూడా అది తన సొంతులు లాగనే చూసుకుంటున్నారు